Hi, hello, welcome to our channel. నేను మీ గౌతమి. కిచెన్ వంటగది అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ముఖ్యంగా మన ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైనది అనమాట వంటగది. అందులో ప్రతిదీ నీట్గా ఉంచుకోవాలి, ప్రతి ఒక్క ఐటెం పాడవకుండా పెట్టుకోవాలి అని మనం ఎప్పుడు కూడా థింక్ చేస్తూనే ఉంటాం. అయినా సరే కొన్ని కొన్ని ఏంటంటే పాడైపోతూ ఉంటాయి. ఎక్కువ శాతం చీమలు పట్టడం, లేకపోతే పురుగులు పట్టడం, ఇలాగ మనకి ఏంటంటే కొన్ని కొన్ని ఐటమ్స్ బాగా పాడైపోతూ ఉంటాయి అన్నమాట. అటువంటి టైంలో మనం ఏం చేయాలి? ఇలా మనం ఏంటంటే పెట్టుకుంటూ ఉంటే ఇంట్లో వాళ్ళు చూసేసరికి అదేంటి నీకు జాగ్రత్త లేదా, ఒక్కొక్క ఐటమ్ ని మంచిగా పెట్టుకోవాలని తెలీదా, డబ్బాలు మంచిగా క్లీన్ చేసుకోవాలని తెలీదా, ఆ యొక్క ఏరియాస్ క్లీన్ చేసుకోవాలని తెలీదా అని అంటారు. కానీ మన ఆడవాళ్ళకి తెలిసినంతగా ఎవరికి తెలుస్తుంది చెప్పండి? ఎంత క్లీన్ గా పెట్టుకుంటే ఎలా మంచిది, ఏం పెట్టుకుంటే ఎలా మంచిది అని చెప్పి మనకి తెలీదా? అయినా సరే ఇటువంటి చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఏంటంటే మనం తిట్లు మనకి తప్పవన్నమాట, కాస్తనే ఉంటాం. అందులో మెయిన్ గా మనకి వంటగదిలోని ఎక్కువ ప్రాబ్లం, ఎక్కువ సమస్య వచ్చేది దేని వల్ల అంటే పంచదార. ఈ యొక్క పంచదార ఏంటంటే మనం స్టోర్ చేసుకుంటాం కదా డబ్బాల్లోని. అయితే ఈ స్టోర్ చేసుకున్న తర్వాత బాగా చీమలు పట్టడం, ఎక్కువ అంటే ఎర్ర చీమలు పట్టడం, లేకపోతే కండ చీమలు పట్టడం, లేకపోతే నల్ల చీమలు పట్టడం, ఇలాగా ఉండడం వల్ల ఏంటంటే ఆ షుగర్ బాగా పాడైపోతూ ఉంటుంది. ఈ చీమలు రావడం వల్ల ఏంటంటే ఈ వంటగదిలో ఉన్న ఏరియా అంతా కూడా మొత్తం చీమలు అయిపోయి ఎలా అంటే అలా కనిపిస్తూ ఉంటుంది అనమాట మనకి. అరే ఏంటబ్బా ఇలా అయిపోయిందని ముందే మనకి వంటగదిలో అన్ని చాలా ఉంటాయి. ఇటు వంట చేయాలి, కాయగూరలు కోసుకోవాలి, ఇటు ఇవి క్లీన్ చేసుకోవాలి అని చెప్పి మధ్యలో ఇట్లాంటివి అన్నమాట. మరి ఇలాగే ఈ షుగర్ కానీ ఇలా ఐటమ్స్ కి చీమలు పట్టకుండా ఉండాలంటే ఏం చేయాలి అనుకుంటున్నారా? చాలా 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 సింపుల్ టిప్ చెప్తాను, అందరూ కూడా బాగా యూజ్ అవుతుంది. అయితే ఏం లేదు, మన ఇంట్లోనే అంటే మన బిర్యానీలో వాడే లవంగాలు మీ అందరికీ ఐడియా ఉంటుంది కదా. ఈ యొక్క లవంగాలు ఏవైతే ఉన్నాయో మీరు ఆ షుగర్ వేసేటప్పుడు డబ్బా అనేది బాగా క్లీన్ చేసుకోండి. బాగా ఎండిపోయిన తర్వాత అందులోని ఒక 2-3 లవంగాలు వేసేసి దానిపైన షుగర్ వేసేసుకోండి. ఈ షుగర్ లవంగాలు వేసేయడం వల్ల ఏంటంటే మనకి చీమలు రాకుండా ఉంటాయి, చీమలు పట్టకుండా ఉంటాయి. మీరు ఆ షుగర్ పెడతారు కదా ఏరియా, సో ఆ యొక్క ఏరియా మొత్తం కూడా ఏంటంటే ఈ చీమలు రావన్నమాట. ఈ లవంగాల నుంచి వచ్చే ఆ ఘాటు కానీ అదంతా కూడా ఈ చీమ రాకుండా హెల్ప్ అవుతాయి అన్నమాట. సో మీకు ఏంటంటే బాగా యూజ్ అవుతుంది కూడా. మరి మళ్ళీ మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, అదేంటంటే లవంగాలు వేస్తున్నాం కదా, మరి ఆ ఘాట్ అనేది మరి ఆ పంచదారకి పట్టదా అని అంటే డెఫినెట్ గా పట్టదండి. పంచదార ఏమంటారు బాగుంటుంది, మీరు టీలో యూజ్ చేసుకున్నా. మనం చాలా చోట్ల చూసే ఉంటాం కదా, ఈ టీ చేసేటప్పుడు మసాలా టీ చేస్తూ ఉంటారు, ఇలా ఘాటు కోసం వేసుకుంటూ ఉంటాం కాబట్టి అది మనకి మంచిదే. సో ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. సో ఏంటంటే ఇట్లాంటి ప్రాబ్లం మీరు కానీ బాగా ఫేస్ చేస్తున్నట్లయితే ఈ టిప్ మీకు బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. అండ్ మీ ఫ్రెండ్స్ లిస్ట్ లో కానీ లేకపోతే వేరే చోట ఎవరైనా కానీ ఇట్లాంటి ప్రాబ్లమ్, చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి ఎవరైనా కానీ ఎక్కువ సఫర్ అయిపోతూ ఉంటే డెఫినెట్ గా మా వీడియోస్ వాళ్ళకైతే షేర్ చేయండి. అండ్ మీకు ఇంకేమైనా ప్రాబ్లమ్స్ కి సొల్యూషన్స్ కావాలన్నా, ఎటువంటి టిప్స్ కావాలన్నా, బ్యూటీకి సంబంధించి అయినా, లేకపోతే వంటగదిలో టిప్స్ కి సంబంధించి అయినా, లేకపోతే ఇంకే టిప్స్ అయినా మీకు కావాలి అనుకుంటే మాకు కమెంట్ సెక్షన్ లో డెఫినెట్ గా మెన్షన్ చేయండి. మీకు మంచి సొల్యూషన్ అయితే మేము ఇస్తాము. సో మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి today tomorrow channel. Thanks for watching.